హలో అండి, ఏంటో కటన్ చాట్కి వెళ్ళి కొంచెం కొంచెం చూస్తున్నాడు అనమాట. ఇటు వచ్చి చూడొచ్చుగా, వాళ్ళ నాన్న రెడీ అవుతున్నాడంట. చెప్పాక ఇందాక చికెన్ తేడానికి లేపుతుందని. కాకపోతే చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, ఇంకా అందుకని మరి ఫిష్ తేడానికి బయలుదేరారు. ఏంటో కటన్ చాట్ నుంచి చూసి మళ్ళీ ఇటు వచ్చాడు ఈడు. ఇప్పుడు నిన్నేం తీసుకెళ్ళరమ్మా బండి ఎక్కించుకుని, తమరికి రాదు కదా బళ్ళు ఎక్కడము, కారే వచ్చు కదా మీకు. రెడీగా ఉండి చూస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న బట్టలు వేసుకున్నాడంట. అది సంగతి.
ఏం లేదుగా,
రాజమ్మా, రాజు ఏంటి?
సరే సరే అనేలే చేస్తాను.
అదిగో వాళ్ళ నాన్న ఎటు వెళ్తే అటండి. నేనేమో చిక్కుడుకాయలు మా చెట్టు వండుదామని నేను డిసైడ్ అయితే, వాళ్ళ నాన్నేమో లేదు నేను ఫిష్ తెస్తాను బయలుదేరారు. చక్కగా మా తాజా అనమాట మా కాసిని మా భూమిలో. రాజు తేవాల్సిందేనమ్మా వాళ్ళ చికెను, ఫిష్. చికెన్ వద్దనుకున్నాగా, తేవాల్సిందేనా? ఏరా ఫిష్ తేవాల్సిందేనా? ఏరా ఫిష్ తేవాల్సిందేనా? వద్దులే రాజుగా ఇవాళ. చూడండి, నిన్నేం తీసుకెళ్ళరు అక్కడ, నువ్వేం ఆశపడాల్సిన అవసరం లేదు. హలో రాజుగారు. సరే అనుకుంటున్నాడు మనసులో ఈడు, నేను కూడా వెళ్ళొచ్చు చక్కగా చేప తేడానికి అనేసి. అంత సినిమా లేదయ్యా, నిన్నేం తీసుకెళ్ళట్లాడా నాన్న, ఆయన ఒక్కడే రెడీ అవుతున్నాడు.